అందరికీ నమస్కారం. Welcome back to our channel 50 states 50 stories. మళ్ళీ వచ్చేసాం మీ ఫేవరెట్ జోడీ రవితేజ చందన మరో కొత్త వీడియోతో. ఈరోజు మనం ఉన్నాం న్యూ మెక్సికోలో. మేమైతే ఆల్బకాకిలో ఉన్నాము. ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ Meow Wolf అనే ప్లేస్. ఈరోజు మన జర్నీ ఒక కలర్ఫుల్ క్రేజీ ఫ్యాంటసీ వరల్డ్కి వెళ్తున్నాము. అయితే మీలో ఎవరైనా Meow Wolf అనే ప్లేస్కి వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. జస్ట్ ఇన్ కేస్ వెళ్ళని వాళ్ళ కోసమే మా ఈ వీడియో అన్నమాట. మాతో పాటు రండి ఒక మాయా ప్రపంచంలోకి. మేము అక్కడికి వెళ్ళి చూడగానే బయట నుంచి చూస్తే ఇది ఒక ఆర్ట్ మ్యూజియం లాగా ఉంటదేమో అని అనిపించింది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము Meow Wolf లోపలికి. ఎంట్రన్స్లోనే ఇలా కనిపించింది అనమాట. అయితే నాకైతే ఎంత కలర్ఫుల్ అనిపించిందో, చాలా బాగుంది అసలు. ఆ రేడియం కలర్స్తో ఆ చెట్లను వాళ్ళు అట్లా డెకరేట్ చేసి ఎంత లైవ్లీగా ఉందో అసలు, వావ్ అనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి.
దీన్ని ఇట్లా పట్టుకోవచ్చా? వెళ్ళొచ్చా?
నేను సన్నీ అయితే షాక్ అయ్యాము, అంటే బాగుంది. సరే ఎంట్రన్స్లోనే ఇలా ఉంది, నెక్స్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంది ఇదైతే. నెక్స్ట్ డోర్కి అంటే ఈ Meow Wolf ఏంటంటే మనం ఒక దాంట్లోకి ఎంటర్ అయ్యి ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళిపోతాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఆ తర్వాత వెళ్తూ ఉంటే మాకు ఇట్లా డైనోసార్, పెద్ద డైనోసార్ లాంటి స్కల్ప్చర్ కనిపించింది అనమాట. అది కూడా రేడియంతో పెయింట్ చేసి ఉండే. అండ్ అక్కడ కలర్స్ మారుతూ ఒకవైపు ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అటువైపు మరొక ప్రపంచం, అటువైపు ఇల్లు, ఇక్కడ చూస్తేనేమో డైనోసార్, ఇంకా ఇలా ఉంటుందన్నమాట ఈ Meow Wolf.
ఆ!
ఇది ఏంటంటే ఒక మిస్టరీ ప్లేస్ అని చెప్పొచ్చు, అంటే ఒక మ్యూజియం లాగా కూడా అని చెప్పొచ్చు, కానీ కలర్ఫుల్ మ్యూజియం. జనరల్గా మ్యూజియంలో అయితే మనం ఏ దాన్ని ముట్టుకోలేం కదా, దూరంగా ఉండి వాటిని చూస్తూ ఉండాలి. ఇదేంటంటే మనకి మనం కూడా అందులో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఎటు వెళ్తున్నావు?
Different different portals, different different rooms భలే అనిపిస్తుంది. ఎక్కడికి ఇప్పుడు సన్నీ అడుగుతున్నాడు నన్ను ఎక్కడికి వెళ్తున్నాను, నేనైతే నాకు తెలియదు ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకంటే ఒకదాని మధ్యలో ఒకదానికి ఇంకొక దానికి కనెక్షన్ లేదు ఇక్కడ. ఇక్కడ ఇదొక రూమ్ లాగా ఉంది అక్కడ, సరే అని చెప్పేసి అట్లా ఫోటో తీసుకున్నాము.
ఏ ఫ్లవర్సా ఇవి?
ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడికి వెళ్తే ఇక్కడ చూస్తే ఆ గ్లాస్లో అన్ని ఇట్లా హార్ట్ పెట్టేసి ఉండే. అది ఎందుకు పెట్టారో తెలీదు. మేబీ ఇదొకటి ఒక పజిల్, ఒక ఇన్వెస్టిగేషన్ కేసు లాగా ఉంటదంట. కొందరు ప్రొద్దున్నే వచ్చి మనకి అక్కడక్కడ క్లూస్ ఉంటాయి, అంటే ఇంటరాక్టివ్ కంప్యూటర్స్ లాగా అట్లుంటాయి, లేదంటే గోడల పైన ఎక్కడైనా క్లూస్ ఉంటాయి. ఆ క్లూస్ని బేస్ చేసుకొని మనం ఇన్వెస్టిగేషన్ చేసి ఒక మిస్టరీ ఫ్యామిలీని కనిపెట్టాలి అనమాట. అందుకే వాళ్ళ ఇల్లు ఉంటుంది, లేకపోతే వాళ్ళ ఇంట్లో నుంచి ఒక్కొక్క రూమ్‌లో నుంచి ఇంకో ఎక్కడికో ఉంటది అన్నమాట.
ఏ చైనా సిటీ. Chinese city.
మనం వాళ్ళు ఎక్కడున్నారో అనేది కనిపెట్టాలి. ఇక్కడ చూస్తే మీకు చైనా స్ట్రీట్ లాగా ఉంది. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఇక్కడేమో ఒక బెడ్‌రూమ్‌లోకి వచ్చాము.
ఇది ఏంటి బెడ్రూమా?
ఈ బెడ్‌రూమ్ ఏంటంటే వాళ్ళ ఇదేంటి ఇక్కడ ఏదైనా క్లూస్ లాగా అన్నమాట. ఈ బెడ్‌రూమ్‌లో నుంచి ఇది వాళ్ళ క్లాసెట్ రూమ్. ఎక్కడైతే బట్టలు పెట్టుకుంటారో అది. కానీ అది ఓపెన్ చేసి చూస్తే మనం అందులో నుంచి ఇంకొక వేరే రూమ్స్‌లోకి కనెక్షన్ ఉంది చూసారా?
ఓ కీబోర్డ్.
ఇక్కడ చూస్తే ఒక పియానో ఉంది.
ప్లే చేయి.
సన్నీకి యూజువల్‌గా పియానో చాలా ఇష్టము.
ఒక్క నిమిషం.
ప్లే చేయడం కూడా వచ్చు. కానీ అక్కడ చేద్దామనుకుంటే అది వర్క్ చేయట్లేదు.
ఇక్కడ ఏదో ఉంది.
ఇది వచ్చేసి ఇంకొక రూమ్. ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది అంటే అసలు
చందు ఇటు సైడ్. ఓ, ఇది spaceship అని.
నేనైతే I was స్పీచ్‌లెస్. ఎందుకంటే ఒక రూమ్‌లో ఒకటి ఉంది. ఇంకొక రూమ్‌లో ఇది వచ్చేసి ఒక స్పేస్ షిప్ లాగా. అంటే ఏలియన్స్ వచ్చి వీళ్ళని ఏమన్నా చేసాయా?
బెడ్రూమ్.
ఎందుకంటే క్లాసెట్‌లో నుంచి దీనికి కనెక్షన్ ఉంది. ఇక్కడ బుక్స్ ఇట్లా పెట్టారు కదా, ఇందులో మనం వెతికితే ఏమన్నా క్లూస్ చూడొచ్చు.
Hey, something is keyboard.
మేమైతే Investigation process లాగా చూడలేదు, మొత్తం ఎక్స్‌ప్లోర్ చేద్దాం అన్నట్టే చూసాము. మాకు ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ పట్టింది జస్ట్ ఒక్కసారి ఇదంతా కవర్ చేయడానికి. ఇది ఆల్మోస్ట్ 70+ రూమ్స్‌లో ఉంటుంది. చాలా మంచి artist, some number of engineers and artist కలిపితే ఈ వర్క్ అవుతుందన్నమాట.
Is this?
వాళ్ళ క్రియేటివిటీకి ఒక పెద్ద హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పొచ్చు. వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడితే ఇది అయిందో తెలియదు కానీ అస్సలు ఒక రూమ్‌లో నుంచి ఒక రూమ్‌లోకి, లేకపోతే ఆ మ్యూజిక్ అయినా చాలా బాగుంది. ఇక్కడ ప్రతి కార్నర్ ఒక సర్ప్రైజ్. అక్కడ చూస్తేనేమో మ్యూజికల్ బోన్స్ అని, ఒకటేమో గ్లోయింగ్ కేవ్స్ అని, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని అయితే మనకి టైం ట్రావెల్ చేసినట్టు, అంటే పూర్వకాలంలోకి వెళ్ళిపోయేటట్టు అనిపించింది.
What is that?
కొన్ని ఇక్కడ మేము ఏదో గుహలోకి వెళ్తున్నాము. అక్కడ నుంచి పైకి ఎక్కితే ఏమొస్తుందా అని చూస్తే, ఇక్కడ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
నువ్వు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పు.
ఒక వాషింగ్ మిషన్లో నుంచి ఒక అమ్మాయి వస్తుంది. అంటే ఒక వాషింగ్ మిషన్లో ఏముందా అని చూస్తే అది ఇంకొక వేరే రూమ్కి కనెక్షన్ అన్నమాట. ఇక్కడ చూస్తే ఏదో ప్లే రూమ్ లాగా ఉంది. సరే అని చెప్పేసి అక్కడ అన్ని చదువుతా ఉన్నారు, అక్కడ ఏదైనా క్లూస్ లాగా ఉంటాయా అని చెప్పేసి. అక్కడ ఒక చిన్న డోర్ లాగా కనిపించింది. సరే అది కూడా ఓపెన్ చేయొచ్చేమో అని సన్నీ వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అది ఇంకొక వరల్డ్ అన్నమాట. ఒక స్టెప్స్ లాగా వచ్చేసి మనకు ఒక ఇల్లు లాగా, ఒక హాల్వే లాగా. అక్కడ చూస్తే ఒక స్టడీ రూమ్, చిన్న స్టడీ రూమ్ లాంటి లోపల నుంచి ఇంకొక రూమ్ లా. చాలా అసలు అక్కడ ఆ ఎక్స్పీరియన్స్ మనం అది అక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తా ఉంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మేము అక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా అన్ని చూస్తున్నాము. అయితే ఒక ఫ్రిడ్జ్ కనిపించింది. దాని లోపల ఏముంటదా అని చూస్తే అది కూడా ఒక Different portal.
Where are you going?
అసలు ఫ్రిడ్జ్ లోపలికి వెళ్తున్నాం ఏంటా అని ఎగ్జైట్ అయ్యాము.
We are inside the refrigerator now.
అసలు వెళ్ళి చూస్తే మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి మనకి ఇంకొక రూమ్కి ఓపెన్ అవుతుంది అన్నమాట. వావ్!
What do you see, Sunny?
అసలు ఫ్రిడ్జ్ లోపలికి వెళ్తామని ఎప్పుడన్నా అనుకున్నామా? లేదు కదా.
ఇక్కడి నుంచి బయటికి రాగానే మళ్ళీ ఒక కొత్త వరల్డ్. అసలేంటి ఇది ఒక ఏలియన్ లాగా అనిపిస్తుంది నాకైతే. సమ్ స్పేస్ షిప్పో మరేంటో నాకు ప్రాపర్‌గా తెలీదు. అక్కడి నుంచి వెళ్తా ఉన్నాము. నెక్స్ట్ ఏది ఓపెన్ చేస్తే ఏమొస్తదా అని తెలియట్లేదు. అక్కడ చాలా కలర్‌ఫుల్‌గా అసలు మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం, ఎక్కడి నుంచి బయటకొస్తున్నాము అనేది ఏది తెలీదు. అంటే నేనైతే అనుకున్నాను సన్నీ ఒక లైన్‌లో ఎళ్దాము సో that అన్నీ కవర్ చేయొచ్చు అని. కానీ ఒక దాంట్లోకెళ్తే అది ఇంకొక దాంట్లోకి తీసుకెళ్తుంది. ఏది ఎటు ఓపెన్ అయితుందో తెలియట్లేదు. ఇదొక ఇల్యూజన్ లాగా ఉంది చూడండి ఇక్కడ. ఈ మేబీ అది ఇంకొక వరల్డ్‌కి తీసుకెళ్తదేమో మనల్ని ఇప్పుడు. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ అన్నమాట. మీరు కూడా చేయాలని నేను చెప్తాను. మీ దగ్గరలో గనుక Meow Wolf ఉంటే పక్కా విజిట్ చేయండి. అసలు మా ఫస్ట్ టైమ్ మాకు తెలీదు. యూజువల్‌గా మా డాలస్‌లో కూడా ఉంది Meow Wolf. కానీ న్యూ మెక్సికోలో ఫస్ట్ కన్‌స్ట్రక్ట్ చేసిన Meow Wolf వచ్చేసి న్యూ మెక్సికోలో అంట. సరే అని చెప్పేసి ఇంకా మేము విజిట్ చేసాము. It's totally worth అండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ ఇల్యూషన్స్, ఆ కలర్‌ఫుల్. ఇక్కడికొచ్చేస్తే ఒక మ్యూజిక్ రూమ్ లాగా ఉంది. ఇంకా అక్కడ సౌండ్ కూడా ప్లే అవుతా ఉంటే we were into that అన్నమాట. ఇంకా ఆ సౌండ్‌కి డాన్స్ కూడా చేస్తున్నాము. చాలా బాగా అనిపించింది. ఎంజాయ్ చేశాను నేనైతే. మీరు చూస్తుంటే మీకెలా అనిపిస్తుంది? దీని గురించి మీ ఆలోచన ఏంటి? లేకపోతే మీ మీ వ్యూస్ ఏంటి? అనేవి కామెంట్స్‌లో పెట్టండి. We'll try to interact with each other. అక్కడి నుంచి వస్తే ఇంకొక వరల్డ్. ఇది చూడండి, ఇదేదో పెద్ద ఇదేంటి సిటీ లాగా లేకపోతే ఒక హాల్ లాగా అనిపించింది. ఒక డాన్స్ షోవా? ఒక స్టేజ్ కూడా ఉంది.
చూడు.
ఆడిటోరియం అని చెప్పొచ్చు. సరే అని చెప్పేసి చూస్తున్నాము. అక్కడి నుంచి చూస్తే ఇంకా లోపలికి చాలా ఉన్నాయి. ఇటొక వే ఉంది. అటువైపు పియానో ఉంది. ఇందులో నుంచి వెళ్తే మళ్ళీ ఇంకొక రూమ్ అన్నమాట. ఒక దగ్గర నుంచి వెళ్ళి ఇంకొక దగ్గరికెళ్ళిపోతాం మనము. అసలు దీంతోని దానికి కనెక్షన్ ఉండదు. దాంతోని దీనికి కనెక్షన్ ఉండదన్నట్టు ఒక 70 రూమ్స్ కన్‌స్ట్రక్ట్ చేశారు ఇది. ఇది ఒక కెలెడిస్కోప్ లాగా అనిపించింది నాకు.
హ్మ్.
ఎందుకంటే సరౌండెడ్ విత్ ఆల్ మిర్రర్స్ బావుండింది. ఆ లైటింగ్, ఆ డిఫరెన్స్ బాగా అనిపించింది.
నేను
యాహ్! మీరు చిన్నప్పుడు కెలెడిస్కోప్ చేసే ఉంటారు. సమ్ ప్రాజెక్ట్స్, వర్క్స్ అట్లా అయినా. మా స్కూల్‌లో ఉన్నప్పుడు నేను కూడా చేశాను. యాక్చువల్లీ చేపిచ్చాను. నేను చేయలేదు. యాహ్! ఇక్కడొస్తే ఈ పియానో వర్క్ అవుతుండే. నాకు కూడా కొంచెం వచ్చు. బట్ సన్నీకొచ్చినంత రాదులే గానీ కొంచెం ఏదో స్కూల్‌లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. అక్కడికెళ్ళి అది ఆ ఫీల్‌తో ప్లే చేస్తున్నాను నేనైతే.
అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిజంగానే ఈ అమ్మాయికి చాలా వచ్చేమో అన్నట్టు అనుకునేలాగా అంత ఫీల్‌తో ప్లే చేస్తున్నాను.
ఏయ్, చూడు.
సరే అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా వెళ్తా ఉన్నాము. ఇంకేమేం కొత్తగొస్తాయో తెలీదు. ఎక్కడికెళ్తున్నామో తెలీదు. కానీ ఇదైతే పిల్లలకి గూడా చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ ప్లేస్. పిల్లలనే కాదు పెద్దలు గూడా అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ రూమ్‌కొచ్చేసాం ఇప్పుడు. ఇక్కడొచ్చేసి మనం మన లేజర్ లైట్స్ లాగా ఉంది. ఆ లైట్స్‌తోని మనం మ్యూజిక్ క్రియేట్ చేయొచ్చు. అనుకుంటా చూద్దాము. అక్కడ గూడా మంచి పీస్‌ఫుల్ మ్యూజిక్ ప్లే అవుతుంటే, అంటే ఒక్కొక్క రూమ్‌కెళ్తే ఆ థీమ్‌తోని మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాం లోపల. ఇక్కడ మంచి మ్యూజిక్ వస్తుంది నాకైతే. ఆ హాయిగా ఇంకా నేను ఇన్వాల్వ్ అయిపోయినాను దాంట్లోకి. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను ఆ మ్యూజిక్‌ని. సరే అని చెప్పేసి అంతే కావచ్చు అనుకున్నాను. కానీ సన్నీ వచ్చి చూసేసరికి అక్కడ లేజర్ లైట్స్ వస్తున్నాయి. మరి దాంట్లో ఏమన్నా ఉంటదా అని చూస్తున్నాడు. తీరా ఎళ్లి చూస్తే మనం ఎళ్లి ఆ లేజర్ లైట్స్‌తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అంటే లైక్ మనం దాన్ని టచ్ చేస్తే ఒక సౌండ్ లాగా జనరేట్ అవుతుందన్నమాట. మీరు చూడండి ఇక్కడ.
ఏ టచ్ చేయి. సౌండ్ వస్తుంది నాన్న.
బాగుంది. నాకంత మ్యూజిక్ నాలెడ్జ్ ఎక్కువ లేదు. నేనేం నేర్చుకోలేదు గానీ, బట్ సన్నీకి అయితే కొంచెం మ్యూజిక్ నాలెడ్జ్ బాగుంటది. సో, he liked it అనమాట. అక్కడ అది ప్లే చేయడము, దాంతో మ్యూజిక్ అట్లా క్రియేట్ చేయడం. నేనేదో అలా హాయిగా చెయ్యి ఊపుకుంటూ సౌండ్ వస్తుంటే అట్లా, అట్లా ఆడుకుంటున్నట్టు చేసిన. బాగుండింది.
ఇటే వెళ్ళు అబ్బా సన్నీ. అటెళ్ళు అటెళ్ళు. ఫేస్ కనిపిస్తలేదు, అటెళ్ళు.
ఓవరాల్‌గా మాదైతే చాలా బాగుందండి ఈ ఎక్స్‌పీరియన్స్.
ఉమ్.
ఒకవేళ మీరు కూడా న్యూ మెక్సికోలో Santa Feని విజిట్ చేస్తే ఈ Meow Wolf must see place అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ చేయండి, share with your travel gang and also please don't forget to subscribe to our channel. మీకు మా ఈ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించిందో కామెంట్స్‌లో రాయండి. ఆల్సో మీకు మేము నెక్స్ట్ ఏ స్టేట్‌కి వెళ్ళాలనిపించేది కూడా కామెంట్స్‌లో రాయండి. Thank you for watching. Bye.